My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపే సీఈఓ అని కార్తీక్ చెప్తాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే, బావా నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? ఆఫ్టర్ ఆల్ దీప ఒక పని మనిషి, వంట మనిషి, తను మన కంపెనీకి సీఈఓ ఏంటి? చైర్మన్ గారు, ఎండి గారు మీరేం మాట్లాడరేంటి అని వెనకాలనే, చూడు ఈ నిర్ణయం నాది అలాగే ఎండిది అని శివనారాయణ అంటాడు. ఒక్కసారిగా పారిజాతం ఏమంటున్నారండి, ఆ దీప సీఈఓ ఏంటి అని వెనకాలనే ఇక దీప కూడా కార్తీక్ వైపు చూస్తూ, బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను సీఈఓ ఏంటి, నువ్వేం చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు, నాకు ఇదంతా ఇష్టం లేదు. దీప కాసేపు నిన్ను సైలెంట్గా ఉండమని చెప్పాను కదా, నేను చెప్పే వరకు నువ్వేమీ మాట్లాడద్దు అని అంటాడు. ఇక అక్కడే ఉన్న శివనారాయణ, చూడండి కార్తీక్ చెప్పినట్టు ఇప్పుడు మన రెస్టారెంట్ సీఈఓ దీప అని అనగానే అక్కడ ఉన్న మెంబర్స్ అందరూ కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా చూసిన జ్యోత్స్న, తాత దీపని సీఈఓని చేస్తే నేనెందుకు ఊరుకుంటాను, చూడు ఇప్పుడు నీ బోర్డు మెంబర్స్ని నీ మీదకి ఎలా రెచ్చగొడతానో అని చెప్పేసి, అంకుల్ ఏంటి అలా చూస్తున్నారు, నేను ఫారెన్లో డిగ్రీలు చదువుకొని వచ్చాను, అలాగే నా చదువు నా తెలివితేటలు సీఈఓగా పనిచేయలేదు, నేను వేస్ట్ అని మీరే చెప్పేశారు. మరి ఇప్పుడు ఒక చదువు సంధ్య లేని దీప ఆఫ్టర్ ఆల్ వంట మనిషి, తను ఇప్పుడు రెస్టారెంట్కి సీఈఓ అంట, మరి బోర్డు మెంబర్స్ దీనికి యాక్సెప్ట్ చేస్తారా అని జ్యోత్స్న అంటుంది. ఇక ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న వైపు చూడగానే జ్యోత్స్న సైగ చేస్తుంది. అవును చాలా బాగా చెప్పావు, నా మనవరాలకి ఆ సామర్థ్యం లేదు అని దాన్ని సీఈఓ నుంచి దింపేశారు. ఇప్పుడు ఈ పని మనిషి వంట మనిషి దీపని ఎలా సీఈఓగా ఉంచుతారు అంటే నష్టాల్లో ఉన్న రెస్టారెంట్స్ని క్లోజ్ చేయడం కోసమా ఇదంతా చేస్తున్నారు అని వెనకాలనే ఇక శివనారాయణ, పారిజాతం అది కాదండి, ఇది నా అభిప్రాయం కాదు, ఇక్కడ ఉన్న అందరి అభిప్రాయం. మీ మీద గౌరవంతో మీ మీద భయంతో వాళ్ళు మౌనంగా ఉన్నారు, కానీ వాళ్ళ మనసులో ఈ ఆలోచనలే వెళ్తున్నాయి. ఈ నిర్ణయం వాళ్ళు బయటకు చెప్పడానికి ఆలోచించి సంకోచిస్తున్నారు. నేను అన్నది నిజమో కాదో వాళ్ళని అడగండి అని వెనకాలనే శివనారాయణ, అది నేను తెలుసుకుంటాను, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు. ఏంటి బోర్డ్ మెంబర్స్ ఏమీ మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉన్నారు, మీ సైలెంట్గా ఉండడానికి మౌనంగా ఉండడానికి కారణం మీరు ఒప్పుకున్నట్టా ఒప్పుకోనట్టా అని వెనకాలనే అక్కడ ఉన్న పార్థి, సార్ నాకు ఈ విషయం నచ్చలేదు సార్, ఆమె సీఈఓ అవడం మాకు ఏమాత్రం ఇష్టం లేదు సార్. కార్తీక్ గారి వైఫ్ దీపా మేడం, ఆ రెస్పెక్ట్ అయితే మాకుంది, కానీ బ్యాక్గ్రౌండ్ లేకుండా తనేం చదువుకోకుండా తనకి క్వాలిఫికేషన్ ఏమీ లేకుండా సీఈఓని చేయడం అంటే అది గాలి కింద దీపం పెట్టినట్టే కదా సార్ అని వెనకాలనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, అవును సార్ మా అభిప్రాయం కూడా అదే, దానికి మేము ఏమాత్రం ఒప్పుకోము. ఒకప్పుడు మీరు జ్యోత్స్న సీఈఓ అంటే మీ మాటని కాదనలేక ఆ రోజు మేము ఒప్పుకున్నాము, కానీ తన వల్ల ఇప్పుడు మేము ఎన్ని నష్టాలు అనుభవిస్తున్నామో మా కళ్ళతోనే మేమే చూస్తున్నాం. అలాంటిది ఇప్పుడు గుడ్డిగా దీపా మేడంని సీఈఓని చేస్తే మేము ఇంకా మౌనంగా ఉన్నామంటే మేము ఇంకా రోడ్డున పడాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే మేము ఈ ఈ విష ఈ విషయాన్ని అంగీకరించాం సార్ అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ కార్తీక్ వైపు చూడగానే కార్తీక్ నేను మాట్లాడతాను అని చెప్పేసి సైగ చేస్తాడు. ఇక కార్తీక్ పైకి లేచి, చూడండి మీరందరూ మన కుటుంబ సభ్యుల్లాగే ఈ రోజు వరకు ఉన్నాము. అలాంటి కుటుంబ సభ్యుల్ని రోడ్డున పడే పరిస్థితి, రోడ్డున పడే నిర్ణయం నేను కానీ ఈ వ్యవస్థ చైర్మన్ కానీ ఎండీ గారు కానీ ఎప్పుడైనా అలాంటి నిర్ణయం తీసుకున్నారా చెప్పండి సార్. మీరు అన్నది నిజమే సార్, కానీ తనేమీ చదువుకోలేదు. అలాంటి ఆవిడ చేతిలో మేము సీఈఓగా ఉండడం అంటే చూడండి పార్థసారథి గారు, మా తాత క్వాలిఫికేషన్ ఏంటి అని వెనకాలనే ఇక ఒక్కసారిగా శివనారాయణ చదువు కేవలం ఐదో తరగతి మాత్రమే. అలాంటి మా తాత ఈరోజు ఇన్ని రెస్టారెంట్లకి చైర్మన్ అయ్యారు. మరి మా తాత క్వాలిఫికేషన్తో మా తాత ఇన్ని వ్యవస్థలకి చైర్మన్ ఎలా అవుతాడు చెప్పండి అని వెనకాలనే ఒక్కసారిగా వాళ్ళందరూ తలదించుకుంటారు. చూడండి, చదువు అనేది ఒక మనిషిని ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. అదే చదువు ఒక మనిషిని దిగజారుస్తుంది కూడా. అది మీ అందరికీ తెలుసు. కానీ చదువు లేని వాళ్ళు వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ టాలెంట్తో గొప్ప గొప్ప స్థానాలకు కూడా వెళ్తారు. దానికి ఉదాహరణ మన చైర్మన్ గారే అని అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ, కార్తీక్ సార్ మీరు చెప్పింది నిజమే, కానీ ఇప్పుడు తన సామర్థ్యం ఏంటో మాకు తెలియదు కదా, తనని మేము ఎలా సీఈఓగా చేస్తాము? తమ సామర్థ్యం ఏంటో మీకు ఇంకా తెలియలేదా? ఒక్క నిమిషం అని చెప్పేసి కార్తీక్ ఇక తన ల్యాప్టాప్కి ఏదో కనెక్ట్ చేసి స్క్రీన్ మీద దీప యొక్క దీప యొక్క ఉప్మా బిర్యానీకి జనాలు ఎలా ఎగబడ్డారు, వాళ్ళ యొక్క మాటలు అన్నీ కూడా చూపిస్తాడు. ఇది దీప తయారు చేయించిన ఉప్మా బిర్యానీ యొక్క రెసిపీ యొక్క కామెంట్స్ చూడండి మీరే అని అనగానే, అంతెందుకు, last year best restaurant award ఈ గ్రూప్ కాంపిటేటర్కి వెళ్ళింది, మీకు తెలుసు కదా. అవును సార్, దానికి మీరే సీఈఓగా వ్యవహరించారు కదా. సీఈఓ మాత్రమే నేను, కానీ ఆ రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళడానికి కారణం దీప. అవును, దీప ఇచ్చిన ఐడియాలు, దీప ఇచ్చిన ఇన్స్పిరేషన్తోనే నేను ఆ రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్ళాను. మెయిన్ చెఫ్ అక్కడ చేసే వంటకాల ద్వారానే కదా ఒక రెస్టారెంటు క్వాలిటీ కానీ, వాళ్ళ యొక్క టేస్ట్ కానీ, వాళ్ళ యొక్క బిజినెస్ కానీ ఆధారపడేది. దానికి కారణం నా వైఫ్ దీప అని అనగానే అక్కడ ఉన్న అందరూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జ్యోత్స్న, బావా నువ్వు క్లయింట్ని బాగానే కన్విన్స్ చేస్తున్నావు, నేను మాత్రం ఒప్పుకోను అని చెప్పేసి, చూడు బావా, నువ్వు దీప గురించి అంత గొప్పగా చెప్తుంటే కూడా ఇంకా మాకు నమ్మకం సరిపోవట్లేదు. ఎందుకంటే తనని మేము ఎలా నమ్మాలి? చూడండి చూడు జ్యోత్స్న, నమ్మాల్సింది నువ్వు కాదు, మన బోర్డ్ మెంబర్స్ అని వెనకాలనే అక్కడ ఉన్న బోర్డ్ మెంబర్స్ అందరూ ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కార్తీక్ చూడండి, దీప సీఈఓగా ఉంటుంది, కానీ దీప వెనకుండి నడిపించేదంతా నేనే. అవును, దీప చెఫ్గా ఈ రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్తుంది. మా తాత మీద ఎలా అయితే నమ్మకం ఉంచి మీరు ఈ రోజు వరకు మా రెస్టారెంట్లో బోర్డ్ మెంబర్స్ అయ్యారో అలాగే మీకు ముందు నుంచి కూడా మీరు లాభాలతోనే ఈ రెస్టారెంట్లో ముందుకు వెళ్తారు. నా మాటని నమ్ముతారో అనుకుంటున్నాను అని వెనకాలనే దీప ఇక వాళ్ళందరికీ ఒక్క నిమిషం అని చెప్పేసి తను ప్రిపేర్ చేసిన ఒక డిష్ని అయితే ఇస్తుంది. అది అందరూ కూడా టేస్ట్ చేస్తారు. ఒక ఒక్కసారిగా ఈ డిష్ చాలా బాగుంది, అచ్చం ఒక చికెన్ తిన్నట్టు ఫేవర్ కలుగుతుంది, అసలు ఇంతకీ ఈ డిష్ ఏంటి అని వెనకాలనే చూసారా, మీరే ఒక్కసారిగా ఆ డిష్ చికెన్ తిన్న టేస్ట్ తగులుతుందని అంటున్నారు, కానీ అది చికెన్ కాదు. ఈ కార్తీక మాసంలో ఈ డిష్ని మనం మన రెస్టారెంట్లో పెడితే కార్తీక మాసంలో నాన్ వెజ్ తినరు కాబట్టి వాళ్ళందరికీ ఇది నాన్ వెజ్ లాగా అనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ డిష్ని ఆర్డర్ చేస్తారు. దీనివల్ల మన రెస్టారెంట్కి క్రౌడ్ పెరుగుతుంది. ఎలా ఉంది ఐడియా చెప్పండి? ఈ ఒక్క ఐడియా చాలు కదా నా వైఫ్ సీఈఓగా ఉండడానికి అర్హురాలో కాదో చెప్పడానికి. కార్తీక్ సార్ అద్భుతం, మీరు చెప్పిందంతా మాకు బాగా నచ్చింది. దీపా మేడం సీఈఓ అవడం మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మేమందరం కూడా దీనికి ఒప్పుకుంటున్నాం అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, అమ్మ దీప ఇంకా ఏంటి అలా చూస్తున్నావు, వచ్చి కూర్చో అమ్మా, ఈ పేపర్ల మీద సంతకం చెయ్యి అని వెనకాలనే ఇక కార్తీక్ దీప చేపట్టుకుని, దీప ఇది నీకు దక్కాల్సిన స్థానం, ఆలోచించకుండా సంతకం చెయ్యి అని చెప్పేసి ఇక మెల్లగా అంటాడు. ఇక దీప ఆ పేపర్ల మీద సంతకం చేస్తుంది. ఇక జ్యోత్స్న, బావా ఎవరికి ఇది దక్కాలో వాళ్ళకే దక్కింది, నువ్వు కావాలని చేసినా ఖచ్చితంగా ఇదంతా కావాలనే తెలిసే చేస్తున్నావా అనిపిస్తుంది. దీప ఇంటి వారసురాలు, దీపనే ఈ కంపెనీకి సీఈఓని చేసావు, బావా నిన్ను నేను వదిలిపెట్టను అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. ఈ గ్రాని ఏంటి సైలెంట్గా ఉంటుంది, దీపని కనుక సీఈఓగా అనౌన్స్ చేస్తే కత్తితో పొడిచి చంపేస్తానంది కదా, మరి ఇంకా పొడవదేంటి అని చెప్పేసి జ్యోత్స్న, గ్రాని ఏదో చెప్పావు ఇందాక నాతో, ఇక్కడ అందరూ ఉన్నారే, అందరి ముందు ఆ దీపని ఎలా పొడుస్తాను, ఆగు, ఈ మీటింగ్ అయిపోయినాక దీప బయటకు వస్తుందిగా, అప్పుడు దాన్ని నేను పొడి చేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇక సుమిత్ర అలాగే దశరథ అందరూ కూడా దీపకి కంగ్రాట్స్ చెప్తారు. ఇక బోర్డు మెంబర్స్ అందరూ మీటింగ్ అయిపోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలోకి దీప కూడా ఇక అప్పుడే బయటకి వస్తుంది. రాగానే సుమిత్ పారిజాతం బొడ్లోంచి కత్తిని తీసి ఇక దీపం మీదకి వెళ్తూ ఉంటే అప్పుడే శివనారాయణ అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా శివనారాయణ, పారిజాతం ఆ కత్తేంటి, ఏం చేస్తున్నావు నువ్వు, అది అది అని అనగానే ఇక కార్తీక్, తాత గ్రాని పారు యాపిల్స్ కట్ చేసి దీపకి ఇద్దామనుకుంది, దీప కొత్త సీఈఓ కదా అందుకని. ఏం పారు అని అనగానే, అవునండి అవునవును, వీడు కరెక్ట్ టైంకి వచ్చి భలే కవర్ చేస్తాడు. కవర్ చేయడం ఏంటి? అదేనండి నా మనసులోని మాటని మీకు అర్థమయ్యేలాగా కవర్ చేశాడు కదా, దాని గురించి అంటున్నాను అని చెప్పేసి పారిజాతం ఇక అక్కడున్న యాపిల్ని తీసుకొని కట్ చేస్తూ దీపా కంగ్రాట్స్ అంటూ కట్ చేసి యాపిల్ని తినిపిస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. గ్రాని కత్తితో దీపని పొడుస్తానని చెప్పి యాపిల్ కట్ చేసి ఆ కత్తితో దీపకు తినిపిస్తావా నిన్ను అని మనసులో అనుకుంటుంది. ఇంకా కార్తీక్ అలాగే దీప ఇంటికి వస్తారు. జరిగిందంతా కాంచనతో చెప్తారు. ఇక కాంచన అనసూయ ఆ మాటలు విని షాక్ అవుతారు. ఏంటో నువ్వు, మా నాన్న దీపని సీఈఓ చేశాడా? ఇదంతా నిజంగానే నమ్మలేకపోతున్నాను. అవును బాబు, మా దీప లాంటి అమ్మాయి అంత పెద్ద రెస్టారెంట్లకి సీఈఓ అవడం ఏంటి బాబు, నేను కూడా ఇది నమ్మలేకపోతున్నాను. కానీ మా దీప ఇంత అదృష్టం చేసుకోవడానికి కారణం మాత్రం నువ్వే బాబు. లేదు ఆ అక్క, నువ్వు అలా అనమాకు, ఇది దీప టాలెంటు. మా నాన్న దీప టాలెంట్ని గుర్తించి ఈ పోస్ట్ ఇచ్చుంటాడు. అవును మమ్మీ, నువ్వు చాలా బాగా చెప్పావు. పెద్దమ్మకి ఇంకా దీప టాలెంట్ అర్థం కాలేదు. ఇది దీపకి దక్కాల్సిన స్థానం, దీపకే దక్కింది అని అనగానే ఒక్కసారిగా కాంచన, ఏంట్రా నువ్వంటుంది? అదే మమ్మీ, దీప మంచి పెద్ద చెఫ్, తన టాలెంట్ చాలా గొప్పది, అలాంటప్పుడు దీపకే కదా ఇది దక్కాలి. అవును బావా, అత్తయ్య, మీరందరూ ఎన్ని చెప్పినా నాకు మాత్రం ఇదంతా నేను చేయగలనా అని భయం వేస్తుంది. ఇది నా వల్ల కాదు. దీప, నువ్వేనా ఇలా మాట్లాడేది? ఏంటి బావా అలా అంటున్నావు? నేను సీఈఓ ఏంటి? అసలు నువ్వు అక్కడ నన్ను మాట్లాడొద్దన్నావు కాబట్టి సైలెంట్గా ఉన్నాను. చూడు దీపా, నేను నిన్ను సైలెంట్గా ఉండమంది నువ్వెక్కడ అక్కడ అందరి ముందు నో చెప్తావా అని, దాన్ని అవకాశంగా తీసుకొని జ్యోత్స్న తనకు అనుకూలంగా మార్చుకుంటుందని. అది కాదు బావా. చూడు దీపా, నేను చెప్పేది క్లియర్గా విను. నీ టాలెంట్ ఏంటో నాకు తెలుసు. నీ టాలెంట్ ద్వారానే ఇప్పుడు రెస్టారెంట్ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తుంది. తాత కూడా నన్ను అదే అడిగాడు, అందుకే నేను ఈ పని చేశాను. అందరూ నిన్ను నమ్ముతున్నప్పుడు నువ్వెందుకు నీ గురించి నువ్వు నమ్మలేకపోతున్నావు? అది కాదు బావా. దీపా, ఒకప్పుడు నువ్వే నాకు ధైర్యం చెప్పావు, నా పక్కన నిలబడి రెస్టారెంట్ని నడుపుదామన్నావు. బెస్ట్ రెస్టారెంట్ అవార్డుని కూడా మనం గెలుచుకున్నాం. ఇప్పుడు కూడా మనం అదే చేస్తున్నాం. అది కాదు బావా. దీపా, ఇక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే అని వెనకాలనే ఇక ఒక్కసారిగా శ్రీధర్కి ఫోన్ వస్తుంది. ఏంటి దీప సీఈఓనా? అవును శ్రీ శ్రీధర్ గారు, మీ కోడలే సీఈఓ అని వెనకాలనే శ్రీధర్ కాల్ కట్ చేసి, నమ్మలేకపోతున్నానే, దీపకి నక్కతోకి నొక్కినట్టుంది. నా కొడుకు లాంటోడు భర్త అయ్యడం, తర్వాత ఆ కుటుంబం మళ్ళీ కార్తీక్ని దీపని క్షమించి ఇంటికి రమ్మని చెప్పడం, ఇప్పుడు ఏకంగా శివనారాయణ గారి రెస్టారెంట్లకి దీపని సీఈఓ చేయడం, నిజంగా దీప నక్కతోకే తొక్కుంటుంది అని అంటూ ఉంటే అప్పుడే దాసు, ఏంటి బాబా ఏదో నక్కతోక తొక్కింది దీప అంటున్నావు? అవును దాసు, నీకు ఈ విషయం తెలియదు కదా, ఒక్క నిమిషం ఉండు అందరినీ పిలుద్దాం అని చెప్పి అందరినీ పిలుస్తాడు. ఏంటి మావయ్య గారు అందరినీ కిందకి రమ్మన్నారు? ఏంటో అల్లుడు గారు బిజీగా ఉన్నట్టున్నారు, ఆఫీస్ మీటింగా? నానా తెలుసు కదా కాశీ మీటింగ్లో ఉంటాడని. అవునవును తిలు, ఇప్పుడు అవంతా ఎందుకు? ఏమండి ముందు మీరు ఎందుకు పిలిచారో అందరినీ అది చెప్పండి. మీ అందరికీ ఒక శుభవార్త, నా కోడలు దీపలేదు, ఇప్పుడు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి తనే సీఈఓ. ఏంటి మావయ్య మీరంటుంది? ఏంటండి మీరంటుంది? జోక్ చేస్తున్నారా? ఒసే నేనెందుకే జోక్ చేస్తాను బాబా, నేను చెప్పాను కదా దీప నీ కోడలైనందుకు నువ్వు కాలరేసుకుని ఎగరేసుకునే రోజు తప్పకుండా వస్తుందని. చూసావుగా ఇప్పుడేం జరిగిందో. దాసు, ఈ విషయం ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను. కానీ నువ్వు నువ్వు ముందే నీకు ఈ విషయం తెలుసా? అంటే దీపని మా మావయ్య సీఈఓ చేస్తాడని నువ్వెలా అనుకున్నావు అని వెనకాలనే ఒకసారిగా దాసు, ఎందుకంటే దీపే ఆ ఇంటి వారసురాలు, దీపని ఆ స్థానం తీసుకుంటుందని నాకు ముందే తెలుసు బావా, కార్తీక్ నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాడు అని అనుకుంటూ ఉంటే దాసు మాట్లాడవేంటి? చెప్పాను కదా బావా, దీప చాలా మంచిది, తన మంచితనంతో అందరి మనసుని గెలుచుకుంది, తను టాలెంట్తో ఇది కూడా సాధిస్తుంది. అవునవును నిజమే, నా కొడుకులాంటోడిని భర్తగా పొందింది, ఇవన్నీ తనకు లెక్క ఏంటి అని శ్రీధర్ అంటాడు. ఇక స్వప్న, నాన్న వదిన చాలా మంచిది, వదిన టాలెంట్ని గుర్తించి వాళ్ళు ఇదంతా చేసుంటారు, కానీ జ్యోత్స్న ఏం చేస్తుందో ఏంటో. అవునవును జ్యోత్స్న ఊరుకునే ఊరుకోదు, తన స్థానం దీప లాక్కుంది కాబట్టి ఖచ్చితంగా దీప మీద పగపడుతుంది. బావని పెళ్లి చేసుకుంటాననుకున్న జ్యోత్స్న మనసుని కార్తీక్ దీప మెడలో తాళి కట్టినప్పుడే జ్యోత్స్న దీప మీద పగతో తిరిగింది. ఇప్పుడు సీఈఓ నుంచి తీసేశారు కాబట్టి ఇంకా దీప మీద పగతో ఉండుంటుంది. అవునవును ఈ దీపని ఏదో ఒకటి చేస్తుంది, వీళ్ళ అనుమానం నిజమే. దీప వారసురాలు నిజం తెలిసినప్పుడే దీపని శౌర్యని చంపాలనుకుంది జ్యోత్స్న. ఇప్పుడు దీపని సీఈఓని చేసినందుకు ఖచ్చితంగా జ్యోత్స్న సైలెంట్గా ఉండదు, ఏదో ఒకటి చేస్తుంది. దీప ప్రమాదంలోనే ఉన్నట్టే. కార్తీక్ని కలిసి ఈ విషయం గురించి కార్తీక్తో మాట్లాడాలి అని చెప్పేసి దాసు అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఇంటికి వచ్చి చాలా గొడవ చేస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్నను చూసి దాసు దా దశరథ, పారిజాతం, శివనారాయణ అందరూ కూడా, జ్యోత్స్న ఏమైంది నీకు? పిచ్చి పట్టింది, అసలు ఈ ఇంటికి నేను వారసురాలేనా, అసలు నేను మీ కన్న కూతుర్నేనా అని అనగానే మాకు కూడా ఆ అనుమానంగానే ఉంది జ్యోత్స్న అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న భయపడిపోతుంది. ఇదేంటి మమ్మీ అలా అంది, మమ్మీకి నేను కూతుర్ని కదని డౌట్ వచ్చిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక పారిజాతం, సుమిత్ర ఏంటి ఆ ప్రశ్న? అవునత్తయ్య గారు, నిజంగా జ్యోత్స్న నా కన్న కూతురేనా, నా కూతురేనా అని నాకు అనుమానం వస్తుంది. ఇది చేసే ప్రతి పనిలోనూ నేను అలాగే అనుకుంటున్నాను. మమ్మీ నోర్మయ్, మీ తాత మీ తాతయ్య గారు ఏ నిర్ణయం తీసుకున్నా అది ఈ కుటుంబానికి, వ్యవస్థకి మంచి జరగాలని తీసుకుంటారు. కానీ ఏ రోజు మీ తాతకి మాటని గౌరవించావా? లేదు. ఎప్పుడు నీకు నచ్చిన పనే జరగాలి, నీకు నచ్చినట్టే ఉండాలి అంటావు. అది కదా మమ్మీ, సుమిత్ర కరెక్ట్గానే చెప్పింది జ్యోత్స్న. నీ ప్రవర్తన, నీ ఆలోచనలు సరిగ్గా లేవు. వీటన్నిటి నుంచి నిన్ను దారిలో పెట్టాలి అంటే నీకు పెళ్ళే చేయాలి. సుమిత్ర తీసుకున్న నిర్ణయమే కరెక్టు. అవును దశరథ, అందుకే మన గురువుగారిని రేపు ఇంటికి రమ్మని చెప్పాను. ఇప్పుడు ఆయన ఎందుకండి? ఎందుకో ఏంటో రేపు గురువుగారు ఇంటికి వచ్చాక మీకే అర్థమవుతుంది. అప్పటి వరకు ఇక ఈ విషయం నుంచి ఎవరు ఏమి మాట్లాడద్దు అని చెప్పేసి శివనారాయణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతానికి సాగి చేసి పైకి వెళ్ళిపోతుంది. ఇక సుమిత్ర, చూడండి అత్తయ్య గారు, నా కూతురికి కొన్ని రోజులు మీరు దూరంగా ఉంటే మంచిది. సుమిత్ర, జ్యోత్స్న ఇప్పుడు బాధలో ఉంది, ఇంకా నేను కూడా దూరంగా ఉంటే అది ఏం చేసుకుంటుందో ఏమో, మీరు రెస్ట్రిక్షన్స్ పెట్టమాకండి అని చెప్పి పారిజాతం ఇక జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. ఏంటి గ్రాని, దీపం చంపుతానని నాకు మాటిచ్చి చంపకుండా ఎందుకు వదిలేసావు? ఏం చేయమంటావే, మీ తాత కరెక్ట్గా దాన్ని పొడిచే టైంకి వచ్చి నన్ను అడ్డుకున్నాడు. గ్రాని, నువ్వు దీపని పొడవలేదేమో, కానీ నేను మాత్రం దీపని బ్రతకనివ్వను. ఒసి, ముందు దాని గురించి కాదు, మీ తాత రేపు గురువుగారిని ఎందుకు ఇంటికి పిలిపిస్తున్నారో, అలాగే కార్తీక్ని శ్రీధర్ని ఆ రోజు ఇంట్లో త్వరలోనే పెద్ద ఫంక్షన్ జరగబోతుంది, మీ అందరూ రండని ఎందుకు ఆహ్వానించాడో ముందు అదేంటో తెలుసుకో. అవును గ్రాని, నువ్వు చెప్పింది నిజమే, చూద్దాం రేపేం జరుగుతుందో అని చెప్పేసి అంటాడు. ఇక ఉదయం అవుతుంది. కార్తీక్ అలాగే దీప ఇద్దరు కూడా ఇక త్వరగా రెడీ అవుతూ ఉంటారు. కార్తీక్, ఎక్కడికి రా? తాత ఇంటికి రమ్మని చెప్పాడు. ఎందుకు? ఏమో తెలీదు, గురువుగారు ఇంటికి వస్తున్నారు, నువ్వు దీప కూడా రండి అన్నారు, అందుకే వెళ్తున్నాం అని చెప్పేసి దీప అలాగే కార్తీక్ ఇద్దరు కూడా ఇక బయలుదేరుతారు. ఇంతలోకి పారిజాతం అలాగే సుమిత్ర, దశరథ, శివనారాయణ కూర్చుంటారు. ఇక జ్యోత్స్న, దీప రాలేదు కాబట్టి గురువుగారు ఇంటికి వచ్చినా ఏ సమస్య ఉండదు, ఎందుకంటే ఆయన అప్పుడు దీపని ఇంటి వారసురాలన్నట్టు మాట్లాడాడు, అలాగే చెప్పాడు. కాబట్టి దీప ఇక్కడికి రాదు కాబట్టి ఈసారి ఆ ప్రమాదం లేదు అని చెప్పేసి అనుకుంటుంది. అప్పుడే కార్తీక్ దీప కూడా ఇంటికి వస్తారు. అది చూసిన జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటి వీళ్ళిద్దరు మళ్ళీ ఇక్కడికి వచ్చారు, ఇప్పుడు ఏం జరగబోతుందో అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, ఏయ్ మిమ్మల్ని ఇక్కడికి ఎవరు రమ్మన్నారు? నేనే రమ్మని చెప్పాను, నీకేంటి? అది కదండి, దీప సీఈఓ కదా, మరి రెస్టారెంట్కి వెళ్లకుండా మన ఇంట్లో పని కూడా చేస్తుందా ఏంటి? చూడు, సీఈఓ అన్నప్పుడు అక్కడ పనులు చూసుకొనే ఇక్కడికి వస్తారు, నీ మనవరాల్లాగా పనులు వదిలేసి తిరగట్లేదు. తాత, అక్కడ ఏం నిర్ణయాలు తీసుకోవాలో అన్నీ దీప తీసుకుంది, అక్కడ పని అయిపోయినాక ఇక్కడికి వచ్చాం అని అనగానే ఇక కార్తీక్ అలాగే దీప చూస్తూ ఉండగానే గురువు గారు అక్కడికి వస్తారు. ఇక దీపం చూసి, అమ్మా నీ ముఖంలో సంతోషం నీకు ముందు ముందు రోజుల్లో ఇంకా సంతోషాన్ని ఇస్తుంది అని వెనకాలనే ఇక ఒక్కసారిగా అక్కడున్న అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న, ఈ గురువుగారు చెప్పింది నిజమే, దీప జీవితంలో మార్పులు వస్తాయి అని అన్నారు, దక్కాల్సింది దక్కుతుంది అన్నారు, దీపకి నిజంగానే దక్కాల్సింది దక్కింది అని అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, గురువుగారు మిమ్మల్ని పిలిపించిన కారణం నా మనవరాలకి పెళ్లి చేయాలనుకుంటున్నాం. ఈ మధ్యకాలంలో ఏమైనా దానికి పెళ్లి యోగం ఉందో లేదా, తన పెళ్లి సంబంధాలు చూడొచ్చో లేదో మీరు చెప్పాలి అని వెనకాలనే జ్యోత్స్న జాతకాన్ని చూపిస్తారు. ఇక జ్యోత్స్న చేయిని చూసి, అయ్యా మీరేమనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఏంటి గురుగారు? అవును, జ్యోత్స్న జీవితం చక్రం ప్రకారం జ్యోత్స్నకి ఈ త్వరలోనే పెళ్లి కాబోతుంది అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం అంటే నా మనవరాలు సగం వాటా వచ్చేసినట్టే అని అంటుంది. పారిజాతం ఏమంటున్నావు నువ్వు? ఆ ఏం లేదండి. పారు, నీ మాటలకు అర్థం ఏంటో నాకు తెలుసు. జ్యోత్స్న పెళ్లి చేసుకుంటే ఆస్తిలో సగం భాగం వస్తుంది, దాని గురించే కానీ అంటున్నావు, నీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు, నోర్మై అని శివనారాయణ అంటాడు. ఇక జ్యోత్స్న, బావా నా పెళ్ళి నీతోనే అవుతుంది, గురువుగారు చెప్పారంటే జరుగుతుంది, అంటే నా మన పెళ్ళి కన్ఫర్మ్ అనమాట అని చెప్పేసి అనుకుంటుంది. ఇక గురువుగారు, అమ్మా తప్పకుండా ఈ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది, అలాగే ఈ ఇంట్లో పసిపిల్లల ఏడుపు కూడా మొదలవుతుంది అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ అలాగే దశరథ సుమిత్ర అలా చూస్తూ ఉంటారు. ఏంటి అలా చూస్తున్నారు? ఈ ఇంట్లో త్వరలోనే వారసులు పుడతారు అని వెనకాలనే ఇక శివనారాయణ, గురుగారు నా మనవరాలకి పెళ్ళే జరగలేదు, వారసులు ఎలా పుడతారు? అదంతా విధి నడిపే నాటకం, త్వరలోనే మీకు అన్నీ అర్థమవుతాయి. వస్తాను శివనారాయణ. అమ్మా దీపా, నువ్వు అనుకున్నవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. నీ జీవితంలో వసంతాలు రాబోతున్నాయి, అలాగే ప్రమాదాలు కూడా వెనకాలే ఉన్నాయి, చూసుకొని నడువమ్మా అంటూ అక్కడి నుంచి గురువుగారు వెళ్ళిపోతారు. ఇక సుమిత్ర, గురువుగారు ఎప్పుడొచ్చినా దీపకి ఎందుకు ఇవన్నీ చెప్తున్నారు? అలాగే జ్యోత్స్న పెళ్లి గురించి మాట్లాడుతుంటే ఈ ఇంటికి వారసులు వారసులు పుడతారు అంటున్నారేంటి? అంటే జ్యోత్స్నకి పెళ్ళయి వారసులు పుడతారని చెప్తున్నారా? ఆ మాటే నిజమయ్యి జ్యోత్స్నకి పెళ్ళవ్వాలి అని అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, కార్తీక్ విన్నావు కదా శివ ఏమన్నారో? తాత అసలు మీరేం చేస్తున్నారు? చూడు, నా ఫ్రెండ్ మనవడు యుఎస్ నుంచి ఇండియాకి వచ్చాడు, వాడితోనే నీ పెళ్లి కుదురుతామని డిసైడ్ అయ్యాము. అలాగే వాడు ఇప్పుడు మన రెస్టారెంట్కి బోర్డు మెంబర్గా కూడా కొత్తగా జాయిన్ అవుతున్నాడు. అమ్మ దీప, కార్తీక్ అతన్ని మీరు చూసే ఉంటారు కదా? చూసాం, రవినే కదా? అవును, అతనితోనే దీప జ్యోత్స్న పెళ్ళి అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర అలాగే దశరథ ఆనందపడతారు. ఇక ఈ నిర్ణయానికి ఎటువంటి మార్పు లేదు, త్వరలోనే నిశ్చితార్థం ఏర్పాట్లు చేయిస్తాను. ఆ రోజు ఈ ఇంట్లో అంగరంగ వైభవంగా శుభకార్యం జరగాలి, ఆ శుభకార్యంలో ఎటువంటి మార్పులు రాకూడదు అని చెప్పేసి అంటాడు. ఇక జ్యోత్స్న పారిజాతం కోపంగా పైకి వెళ్ళిపోతారు. ఇక సుమిత్ర కూడా వాళ్ళ వెనకాలే వెళ్తుంది. ఇంతలోకి జ్యోత్స్న, గ్రాని అసలు ఏం జరుగుతుంది? నా నిశ్చితార్థం ఏంటి? ఒసే మీ అమ్మ మీ నాన్న చెప్పినట్టు ఈ దయచేసి పెళ్లి చేసుకోవే. కానీ అది ఎప్పటికీ జరగదు. నాకు బావ మాత్రమే భర్త. వసే పిచ్చిదానా, ఇలా చేసుకొని వచ్చిన సంబంధాలను చెడగొట్టుకొని ఇక్కడి వరకు తెచ్చుకున్నావు. లేకపోతే ఈ పాటికి నీ నిశ్చితార్థం నీ పెళ్లి రెండు జరిగిపోయేవి. ఏంటి ఆ గౌతమ్ గాడితోనా? వాడు ఎలాంటి చిట్రో నీకు తెలీదా? తెలిసే, కానీ వాడు అలా దారలే తేరడానికి కారణం నువ్వు కాదు గ్రాని. వాడొక ఎదవ, ఆ విషయం నాకు ముందే తెలుసు. కానీ దీప వల్ల ఈ పెళ్లి ఆగిపోవాలని నేను తెలిసి కూడా అక్కడి వరకు తీసుకొచ్చాను. తర్వాత వాడితో నిశ్చితార్థం చెడగొట్టుకోవడానికి ఎంత ట్రై చేశాను. సమయానికి నీ కొడుకు దాసు వచ్చాడు కాబట్టి నిశ్చితార్థం ఆగింది. లేకపోతే ఒసేయ్, నా కొడుకు దాసు వచ్చి ఈ నిశ్చితార్థాన్ని ఆపడానికి కారణం కూడా కార్తీక్ దీపే. ఆ విషయాన్ని మర్చిపోయావేంటి? తెలుసు గ్రాని, దీప మంచితనం ఏంటో నాకు తెలుసు. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే దీప తట్టుకోలేదు, అది ఎలాంటి పరిస్థితుల్లోనైనా. అందుకే కదా గౌతమ్ చెడ్డవాడని అందరి ముందు డేర్గా గౌతమ్ చెంప పగలగొట్టింది. అలాగే నా నిశ్చితార్థాన్ని ఆపింది. ఈ విషయం తెలియక దీపని మా ఇంట్లో అందరూ శత్రువుల్లా చూశారు. ఇప్పుడు కూడా అదే రిపీట్ జరుగుతుంది. ఏంటి చెప్పాడు కదా తాత, ఆ రవి బోర్డు మెంబర్ అని, కాబట్టి వాడు మంచివాడు కాదని దీప దగ్గర మనం ప్రూవ్ చేస్తే దీపే మళ్ళీ ఈ సంబంధాన్ని చెడగొడుతుంది, మళ్ళీ దీపని మమ్మీ అసహించుకుంటుంది అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర ఆ మాటలన్నీ వినేస్తుంది. ఇక అది ఒక్కసారిగా షాక్ అయి జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. మమ్మీ నోర్మి, ఇన్ని రోజులు నేను దీప నీ సంబ నీ ఎంగేజ్మెంట్ని చెడగొట్టింది, దీప నీ మీద కుట్ర చేస్తుంది అనుకున్నాను. అంటే నీ నిశ్చితార్థం ఆగిపోవడానికి దీప కారణం కాదన్నమాట. ఆ గౌతమ్ నిజంగానే మంచివాడు కాదన్నమాట అని వెనకాలనే అందరూ కూడా పైకి వస్తారు. సుమిత్ర, ఏం జరుగుతుందమ్మా? మావయ్య గారు, జ్యోత్స్న ఇప్పటి వరకు మనందరినీ మోసం చేసింది. గౌతమ్ మంచివాడు కాదని జ్యోత్స్నకి ముందే తెలుసు. ఈ నిశ్చితార్థం దీప ఆపుతుందన్న ఇదితోనే వాడు వెధవైనా వాడితో నిశ్చితార్థానికి ఒప్పుకుంది. ఏంటమ్మా? అవును మావయ్య గారు, దీపని మన ముందు ముందు చెడ్డదాన్ని చేయడం కోసం జ్యోత్స్న ఇదంతా చేసింది. ఇప్పుడు అత్తయ్య గారితో మాట్లాడుతుంటే నేను విన్నాను. ఈ విషయం అత్తయ్య గారికి కూడా తెలుసు. పారిజాతం, ఏవండి అది ఈ విషయం జ్యోత్స్న చెప్పొద్దని అందుకే నేను చెప్పలేదు. నోర్మి, నువ్వు నా మనవరాలు కలిసి ఇన్ని పనులు చేస్తుంటే మేము పిచ్చోళ్ళలాగా మీ మాటల్ని నమ్ముతున్నాం. చూడు జ్యోత్స్న, ఇప్పటి వరకు నువ్వు చేసిందంతా చాలు. ఇక నుంచి నువ్వు ఏదైనా చేయాలనుకుంటే నేను మాత్రం ఊరుకునేది లేదు. సు దీప, నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా కూతురి ఆనందాన్ని దూరం చేస్తున్నావని నేను అపార్థం చేసుకొని చాలా మాట్లాడినాను. అమ్మా, మీకు నిజం తెలిసింది, అదే చాలు. అత్త, చెప్పాను కదా, దీప ఎప్పుడు ఎవరికీ అన్యాయం చేయదు. ఒరే కార్తిక్, నిజమేనో చెప్తుంటే ఇప్పుడు నాకు అనిపిస్తుంది, ఖచ్చితంగా దీప ఆయన్ని షూట్ చేసి ఉండదు. ఇందులో కూడా ఏదో పెద్ద కుట్ర జరుగుంటుంది. అదేంటో తెలుసుకోరా. నేను దీప మీద పెట్టుకున్న నమ్మకం నిజమని నమ్ముతాను అని చెప్పేసి అంటుంది. ఇక అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ఉదయం అవుతుంది. దీప ఇక సీఈఓకు కూర్చొని చైర్లో ఉంటుంది. అప్పుడే కార్తీక్, ఏంటి జ్యోత్స్న ఇలా వచ్చావు? బావా, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో నీకు తెలుసు.
దీపని వార్నింగ్ చేద్దామని వచ్చాను. చూడు, ముందు దీప అనడం మానేసి సీఈఓ గారు అని పిలువు. అలాగే సీఈఓ గారు కాఫీ కావాలని ఆర్డర్ వేశారు. ఈ కాఫీ సీఈఓ గారికి తీసుకెళ్ళు బావా. జ్యోత్స్న, తాత చెప్పాడు కదా ఇక్కడ దీప నేను ఏం చెప్తే నిన్న అది వినమని. వినవా? వింటాను బావా, ఇటివ్వు అంటూ కాఫీ కప్ తీసుకుని జ్యోత్స్న లోపలికి వెళ్తుంది. ఇక దీప, ఏంటి దీప నీ రేంజే మారిపోయిందిగా, ఎలా ఉండాల్సిన నీ లైఫ్ ఇలా మారింది. జ్యోత్స్న, ఏదైనా కరెక్ట్గానే మారింది కదా, నువ్వు ఎలా ఉండాలో ఆ పొజిషన్లోనే ఉన్నావు కదా అని దీప అంటుంది. దీప, ఏయ్ నోరు మూసి కాఫీ అక్కడ పెట్టి వెళ్ళు అని చెప్పేసి అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపి.